Welcome to rajahamsa TV. మండు టెండల్లో చాలామంది తిరిగి వస్తూ ఉంటారు, ఎండాకాలం వచ్చేసింది కాబట్టి. అయితే తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కూల్ వాటర్ అయితే తాగుతూ ఉంటారు. ఈ వాటర్ తాగడం వల్ల ఏం జరుగుతుంది అసలు మనలో చాలామందికి తెలియదు. ఎండాకాలం చల్లటి పానీయంలో తాగితే అంటే చల్లగా నీరు కానీ లేదా కూల్ డ్రింక్స్ కానీ తాగాలనుకుంటూ ఉంటారు. కానీ ఎక్కువగా ప్రతి ఒక్కరి ఇళ్ళలో కూడా ఫ్రిడ్జ్ ఉంటుంది కాబట్టి బయటకు వెళ్ళి బాగా ఎండలో తిరిగి అంటే ఏదో పని మీద తిరిగి వచ్చిన తర్వాత రాగానే ఫ్రిడ్జ్లో బాగా చల్లగా ఉన్నటువంటి వాటర్ తాగుతూ ఉంటారు. అది అలా తాగడం వల్ల ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరు కూడా మనం తెలుసుకోవాలి. లేకపోతే చాలామంది ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. అయితే తప్పనిసరిగా ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ప్రస్తుతం విపరీతమైనటువంటి ఎండ ఉంది. అటువంటి పరిస్థితులు కూడా మనం ఎదుర్కొంటూనే ఉన్నాం. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎండాకాలం వచ్చిందంటే చాలా చోట్ల ఎక్కువగా ఎండ తీవ్రత ఉంటుంది. అయితే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం 40 నుంచి 45 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదవుతూనే వస్తున్నాయి. ఒక పక్క వడగాలులు తీవ్రంగానే ఉన్నాయి. ఇక ఈ సమయంలో మనం బయట ఎండలో తిరిగి ఇంటికి రాగానే చల్లగా నీళ్లు తాగాలనుకుంటూ ఉంటారు. అయితే ఇది చాలా డేంజర్ అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఎందుకు అనేది కూడా తెలుసుకుందాం. బాగా ఎండలో తిరిగి వచ్చి కూల్ వాటర్ తాగితే ఏమవుతుంది అనేది కనుక మనం చూసినట్లయితే, ఎండలు మండుతుంటాయి కాబట్టి అవి దాహం తీర్చుకోవడం కోసం చల్లని నీరును లేదా ఐస్ వాటర్ను తాగే వాళ్ళు ఈ అలవాటు చాలామందికి ఉంటుంది. వెంటనే ఆ అలవాటును మానుకోవాలన్నా కూడా మనం చెప్పినప్పుడు కూడా వాళ్ళకి అది అంత సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే దీనివల్ల తీవ్రమైనటువంటి ఎండలో తిరిగి వచ్చిన చాలామంది చల్లని నీటిని తాగే దానివల్ల కూడా ప్రమాదం ఉందనేసి కూడా హెచ్చరిస్తున్నారు. దీనివల్ల చిన్న రక్త నాళాలు ఏవైతే ఉంటాయో అవి పగిలిపోయేటువంటి ప్రమాదం ఉందనేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలు అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే శరీరంలో నీటి నష్టాన్ని భర్తీ చేసేందుకు కూడా నీళ్లు తాగాలి. ఇది ఎందుకు తాగాలి అని కనుక మనం చూసినట్లయితే, విపరీతమైనటువంటి ఎండలో తిరిగి వచ్చి బాగా చెమటలతో శరీరంలో డీహైడ్రేషన్కు గురవుతుంది. ఆ తర్వాత ఇంటికి వచ్చిన వెంటనే చల్లని నీటితో వెంటనే తాగాలి. అలా తాగాలి అనిపిస్తుంది కూడా మనకి. తాగితే చాలా డేంజర్ అని కూడా చెబుతూ ఉన్నారు ఆరోగ్య నిపుణులు. శరీరంలో నీరు ఎక్కువగా అంటే చెమట రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి దానిని భర్తీ చేసుకోవడం కోసం నీళ్లను తాగాలి. కానీ వెంటనే చల్లటి నీళ్లను తాగకూడదు. అది కూడా ఎండలో తిరిగి వచ్చిన వెంటనే తాగకూడదు. ఇది చాలా మందికి తెలియక తాగేస్తూ ఉంటారు. ఇకనైనా అటువంటి అలవాటు ఉంటే మానుకోండి. కొంతసేపు తర్వాత తాగండి. అయితే నీళ్లు ఎలా తాగాలంటే, ఒకవేళ నీళ్లను తాగేయాలంటే ఒక నార్మల్ వాటర్, అంటే నార్మల్ అది చాలా నెమ్మదిగా తాగాలి. అటువంటి సమయంలో వచ్చిన తర్వాత చల్లటి వాటర్ని చాలా టకటకని తాగేస్తూ ఉంటారు, కానీ అలా తాగకూడదు, చాలా నెమ్మదిగా తాగాలి. శరీర ఉష్ణోగ్రత నార్మల్ అవ్వడానికి కాసేపు టైం తీసుకుంటుంది కాబట్టి ఆ తర్వాత కాస్త చల్లటి నీళ్ళు తాగాలి. మరీ ఎక్కువగా చల్లగా ఉన్నటువంటి నీళ్ళు తాగకూడదు, దీనివల్ల ఇబ్బంది ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఎండలో తిరిగి వచ్చిన తర్వాత నీళ్లను కొద్దిసేపు ఆగిన తర్వాత ఒక నార్మల్గా ఉన్నటువంటి వాటర్ని అది కూడా నిదానంగా తాగాలి. ఎండ నుండి వచ్చాం కదా అనేసి రకటకటకని తాగేయకూడదు. ఎండలు మండుతున్నాయి కాబట్టి మన శరీరం చల్లబరచుకోవడానికి ఊరికే మనం చల్లటి నీటిని తాగడం మంచిది కాదనేసి కూడా చెబుతున్నారు వైద్య నిపుణులు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒకవేళ ఇలా కనుక చేస్తే బ్రెయిన్ స్ట్రోక్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎలా చేస్తే బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. విపరీతమైనటువంటి ఎండలో తిరిగి వచ్చినప్పుడు ఆ ఎండ తీవ్రత ప్రభావం మన శరీరం పైన ఉంటుంది, మెదడు పైన కూడా ఉన్నప్పుడు వెంటనే మనం చల్లటి నీరుని తాగడం వల్ల కూడా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేటువంటి అవకాశం ఉందనేసి కూడా వైద్య నిపుణులు అయితే చెబుతున్నారు. కాబట్టి ఎండాకాలంలో ఎండలో తిరిగి తిరిగి వచ్చినటువంటి వారికి చల్లటి నీటిని తాగే అలవాటు ఉంటే వెంటనే మీరు మానుకోండి. కాబట్టి కొంత సమయం తీసుకొని ఆ తర్వాత నార్మల్ వాటర్ తాగండి, అది కూడా నిదానంగా తాగండి. ఆ తర్వాత కొద్దిగా కూల్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా పర్వాలేదన్నమాట. అయితే కుండలో నీళ్లు తాగితే మంచిదా కాదా ఈ ఎండాకాలంలో అనేది కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే మన శరీరంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత నార్మల్ చేసుకునేందుకు కొంత సమయం ఇచ్చిన తర్వాత చల్లటి నీటిని తాగాలనిపిస్తుంది. కాబట్టి అసలు చల్లటి నీటిని తాగకుండా ఉంటేనే మంచిదనేసి చాలామంది చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టిన నీళ్ళ కంటే కుండలో ఉన్నటువంటి నీటిని తాగండి, వడదెబ్బ బారిన పడకుండా జాగ్రత్తలు ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. కుండలో నీళ్ళు తీసుకున్నట్లయితే మన ఆరోగ్యాన్ని కూడా అది ఎంతో సహాయపడుతుంది, ఆరోగ్యాన్ని కూడా ఉండగలుగుతాం. అందులో ఎక్కువ మరి ఫ్రిడ్జ్లో ఉన్నంత కూలింగ్ అయితే ఉండదు కాబట్టి చల్లగా ఉంటాయి కుండలో వాటరు, ఆరోగ్యానికి కూడా మంచిది. కాబట్టి ఆ రకమైనటువంటి వాటర్ని దాన్ని కూడా ఎండలో తిరిగి వచ్చిన తర్వాత నిదానంగా తాగాలి. గాబరా గాబరాగా వెంట వెంటనే ఫాస్ట్గా అయితే నీళ్లు తాగకూడదు. ఇవి ఆరోగ్య నిపుణులు చెబుతున్న దాన్ని బేస్ చేసుకొని మా అనుభవాన్ని జోడించి ఈ వీడియో అయితే చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ మనం చాలా చిన్నగా దీన్ని అయితే పెద్దగా పట్టించుకోరు చాలామంది, చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని పట్టించుకొని చాలా ఆచితూచి దీన్ని అయితే ఈ ఎండాకాలంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరు పాటించాలి. లేకపోతే తీరని అనారోగ్య సమస్యలు, ప్రాణాలను కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఈ అంశాన్ని పరిశీలించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ జాగ్రత్తలు తీసుకొని ఎండాకాలంలో చల్లటి వాటర్ తాగాలంటే కుండలో వాటర్ కానీ, లేదా ఒకవేళ ఫ్రిడ్జ్లో తాగాలంటే నార్మల్ మీడియంగా ఉన్నటువంటి వాటర్ని అది కూడా నిదానంగా తాగండి. ఈ రకంగా తాగినట్లయితే మీకు ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. చాలామంది తెలియక వాళ్ళ ప్రాణాల మీద కూడా తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.